హాయ్ ఫ్రెండ్స్, మన టాలీవుడ్ రేంజ్ అనేది బాలీవుడ్ దాటి హాలీవుడ్ వరకు చేరుకుంది. అయితే ఇప్పటికీ మన సినిమాలు వందల కోట్లు కలెక్ట్ చేస్తున్నప్పటికీ మన తెలుగు ఫ్యాన్స్ అనేవాళ్ళు మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటే ఫ్యాన్ వార్ చేస్తూనే వస్తున్నారు. నిజంగా ఏ హీరో గొప్ప, ఏ హీరో ఏ ప్లేస్ లో ఉన్నారు? అయితే దీన్ని సినీ వర్గాలు ఎలా కొలుస్తారు అంటే వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ బేస్ మీద కొలుస్తారు. అయితే ప్రజెంట్ ఏ హీరోకి ఎంత రెమ్యునరేషన్ ఇస్తున్నారు, వాళ్ళు టాప్ వన్ నుంచి టాప్ టెన్ లో ఏ ప్లేస్ లో ఉన్నారు అనే దానిపైన ఈ వీడియో ఉంటుంది పూర్తిగా. అయితే చివరి వరకు చూసి ఒక అభిప్రాయానికి వచ్చి కామెంట్ చేయండి. అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక టాప్ టెన్ తో మొదలు పెడతాం. టాప్ టెన్ లో నేచురల్ స్టార్ నాని ప్రతి సినిమాకి దాదాపుగా ఇతను ముప్పై ఐదు కోట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇక టాప్ నైన్ లో వచ్చేసరికి రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ ఇతను ఒక్కొక్క సినిమాకి నలభై కోట్ల వరకు ఛార్జ్ చేస్తున్నాడు. ఇక నందమూరి బాలకృష్ణ ఎయిత్ ప్లేస్ లో ఉన్నారు. ఇతను వచ్చేసరికి లేటెస్ట్ సినిమాకి యాభై కోట్ల దగ్గరగా తీసుకోవడం జరుగుతుంది. ఇక సెవెంత్ ప్లేస్ లో వచ్చేసరికి మెగాస్టార్ చిరంజీవి, ఇతను ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో డెబ్బై కోట్ల వరకు ఒక్కొక్క సినిమాకి ఛార్జ్ చేస్తున్నారు. ఇక power star Pawan Kalyan sixth place లో ఉన్నారు. ఇతను రీసెంట్ గా వచ్చిన ఓజీ సినిమాకి దాదాపుగా ఎనభై కోట్లు తీసుకోవడం జరిగింది. టాప్ ఫైవ్ నుంచి టాప్ వన్ వరకు మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ప్లేసులు మారి ఉండొచ్చు. అయితే ప్రజెంట్ ఉన్న సమాచారం బేస్ మీద మీరు ఇలా చెప్పడం జరిగింది. అయితే టాప్ ఫైవ్ విషయానికి వస్తే young tiger N T R top five లో ఉన్నారు. ఇతను ప్రతి సినిమాకి దాదాపుగా తొంభై కోట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇక mega power star Ram Charan fourth place లో ఉన్నారు. ఇతను ఒక్కొక్క సినిమాకి వంద కోట్ల దగ్గరగా ఇప్పుడు ఛార్జ్ చేస్తున్నారు. ఇక super star Mahesh Babu third place లో ఉన్నారు. ప్రజెంట్ ఇతను ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కి వంద కోట్ల దగ్గరగా తీసుకున్నారు. ఇక top two top one place అనేది మారడం జరిగింది, మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. టాప్ టూ విషయానికి వస్తే పాన్ ఇండియా హీరో ప్రభాస్ ఒక్కొక్క సినిమాకి నూట యాభై కోట్లు తీసుకోవడం జరుగుతుంది. ఇక టాప్ వన్ విషయానికి వస్తారో పుష్ప టూ తో తన రేంజ్ మార్చుకున్న అల్లు అర్జున్ ఇప్పుడు ఒక్కొక్క సినిమాకి రెండు వందల కోట్ల దగ్గరగా ఛార్జ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు ఏ హీరోకి ఏ ప్లేస్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు, ఏ ప్లేస్ మారిందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దానిపైన కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన జీకే సినిటాక్స్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.